మన ప్రియతమ నాయకుడు రేవంత్ అన్న గారి యాభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. ఈ శుభాకాంక్షల సందర్భంగా ఆర్మూర్ నియోజకవర్గంలో సిద్ధులగుట్ట పైన వారు సంతోషంగా ఉండాలని, ఇంకా మంచి పనులు చేస్తూ వంద సంవత్సరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని పూజ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మారా చంద్రమోహన్ గారు, మా చైర్మన్ అయ్యప్ప శ్రీనివాస్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గారు, వైస్ చైర్మన్ మాజీ లింబ లింగాగౌడ్ గారు, చైర్మన్ మున్ను గారు, మిగతా నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం రావడం జరిగింది. ఈ యొక్క పదకొండు నెలలు కార్య ముఖ్యమంత్రిగా ఉన్నాక చాలా సేవా కార్యక్రమాలు గారు యాభై లక్షల రూపాయలు సిద్ధుల కాలేజెస్ కూడా కట్టడానికి అక్కడ భూమి పూజ కూడా చేయడం జరిగింది. ప్రభుత్వ దవాఖాన్లలో ఆర్మూర్ పట్టణంలో పండ్ల పంపిణీ చేస్తున్నాము. అదే రకంగా ఇక్కడ ఆర్మూర్ పట్టణంలో ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాం. వివిధ మండలాల్లో పండ్ల పంపిణీ మరియు cake cutting, deaf and dumb స్కూల్స్లో భోజనాలు, ఇట్లా వివిధ కార్యక్రమాలు, మంచి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై రేవంత్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.